రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత ముకేశ్ అంబానీ ఇంట త్వరలో పెళ్లి బాజాలు మోగనున్నాయి. చిన్న కుమారుడు అనంత్ అంబానీ వివాహం రాధికా మర్చెంట్తో జూలై పన్నెండున జరగనుంది. ఈ నేపథ్యంలో ముకేశ్ అంబానీ సతీమణి Nita Ambani ఉత్తరప్రదేశ్లోని వారణాసి వెళ్లారు. అక్కడ ప్రఖ్యాత కాశీ విశ్వనాథ ఆలయాన్ని సందర్శించి విశ్వేశ్వరుడికి ప్రత్యేక పూజలు చేశారు. కుమారుడి వివాహ ఆహ్వాన పత్రికను కాశీ విశ్వనాథుడి పాదాల చెంతుంచారు. పూజల అనంతరం Nita Ambani మాట్లాడారు. అనంత్ రాధికల వివాహ ఆహ్వాన పత్రికను శివయ్యకు అందించడానికి ఇక్కడికి వచ్చినట్లు చెప్పారు. దాదాపు పదేళ్ల తర్వాత కాశీకి వచ్చినట్లు తెలిపారు. ఇక్కడ జరుగుతున్న అభివృద్ధిని చూసి ఎంతో సంతోషం కలిగినట్లు చెప్పారు. వారణాసి పర్యటన సందర్భంగా Nita Ambani ఓ సాధారణ దుకాణంలో చాట్ను ఆస్వాదించారు. స్థానికులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఓ వ్యక్తి నీతా అంబానీకి కాశీ విశ్వనాథ ఆలయ నమూనాల్ని బహుమతిగా అందజేశారు. కాగా అనంత్ రాధికల వివాహం ముంబైలోని జియో వరల్డ్ ప్లాజాలో అంగరంగ వైభవంగా జరిపించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ వివాహ తంతు జూలై పన్నెండున మొదలై జూలై పద్నాలుగున మంగళ ఉత్సవ్తో ముగియనుంది. ఈ వేడుకకు పలువురు బాలీవుడ్, టాలీవుడ్, హాలీవుడ్ తారలు సహా ప్రముఖ పారిశ్రామికవేత్తలు, అంతర్జాతీయ ప్రముఖులు హాజరు కానున్నట్లు తెలుస్తోంది. మరోవైపు అనంత్ అంబానీ వివాహం నేపథ్యంలో ఇప్పటికే ఆ ఇంట వేడుకలు మొదలయ్యాయి. ఈ ఏడాది మార్చిలో వీరి ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ గుజరాత్ జామ్నగర్లో జరిగింది. ఈ వేడుకకు దేశ, అంతర్జాతీయ ప్రముఖులు హాజరై సందడి చేశారు. ఆ తర్వాత రెండోసారి ప్రీ వెడ్డింగ్ వేడుకలను కూడా నిర్వహించారు. మే ఇరవై తొమ్మిదో తేదీన ఇటలీలో మొదలైన వేడుకలు జూన్ ఒకటిన స్విట్జర్లాండ్లో ముగిశాయి. మూడు రోజుల పాటు జరిగిన ఈ వేడుకలు భారీ క్రూయిజ్ షిప్లోనే కొనసాగాయి. ఈ వేడుకలకు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రముఖులతో పాటు బాలీవుడ్లోని పెద్ద స్టార్స్ కూడా పాల్గొన్నట్లు తెలుస్తోంది.